ఇరాన్ అణు స్థావరాలపై వ్యూహాత్మకంగా దాడి చేసింది అమెరికా. Operation Midnight Hammer పేరుతో ఈ అటాక్ చేసింది. 7 B-2 బాంబర్లు సహా 125 యుద్ధ విమానాలను ఇందులో వినియోగించింది. ఫోర్డో, నతాంజ్ స్థావరాలపై 14 బంకర్ బస్టర్ బాంబులను వేసింది. ఇస్ఫాహన్ అణు స్థావరాలపై సబ్మెరైన్ల నుంచి 24 టామ్హోక్ మిసైళ్లు ప్రయోగించింది. మొత్తం 25 నిమిషాల్లో Operation Midnight Hammer ను పూర్తి చేసింది అమెరికా. ఇరాన్ కాలమానం ప్రకారం అర్ధరాత్రి 2:10 ఆపరేషన్ ప్రారంభమైంది. ఇరాన్ను తప్పుదోవ పట్టించడానికి 100కు పైగా విమానాలు పసిఫిక్ మహాసముద్రంలో పశ్చిమ దిశగా దూసుకెళ్లాయి. దీంతో ఇరాన్ దృష్టి వాటిపై పడింది. అదే సమయంలో అతి తక్కువ విమానాలతో తమ లక్ష్యాలపై దాడులు చేసింది అమెరికా. 7 B-2 బాంబర్లు ఫోర్డో, నతాంజ్ అణు స్థావరాలపై బంకర్ బస్టర్ బాంబులు ప్రయోగించాయి. ఒక్కో బంకర్ బస్టర్ బాంబు బరువు 13,000 కేజీలు. ఈ బాంబు కేసింగ్ బరువే అధికం. కేవలం 2 టన్నుల పేలుడు పదార్థం ఉంటుంది. నతాంజ్, ఫోర్డో స్థావరాల్లో నిర్దిష్ట ప్రాంతాలపై వీటిని వేశాయి B-2 బాంబర్లు. మరోవైపు ఇస్ఫాహన్ స్థావరంపై సబ్మెరైన్ల నుంచి 24 తోమ్హాక్ మిసైళ్లను ప్రయోగించింది. అర్ధరాత్రి 2:35 ఆపరేషన్ ముగించి ఇరాన్ గగనతలాన్ని విడిచి వెళ్లిన అమెరికా యుద్ధ విమానాలు 2001 సెప్టెంబర్ 11 తర్వాత B-2 బాంబర్లను వినియోగించడం ఇదే తొలిసారి. ఇరాన్ అణు స్థావరాలపై వ్యూహాత్మకంగా దాడి చేసింది అమెరికా. Operation Midnight Hammer పేరుతో ఈ అటాక్ చేసింది. 7 B-2 బాంబర్లు సహా 125 యుద్ధ విమానాలను ఇందులో వినియోగించింది. ఫోర్డో, నతాంజ్ స్థావరాలపై 14 బంకర్ బస్టర్ బాంబులను వేసింది. ఇస్ఫాహన్ అణు స్థావరంపై సబ్మెరైన్ల నుంచి 24 తోమ్హాక్ మిసైళ్లను ప్రయోగించింది. మొత్తం 25 నిమిషాల్లో Operation Midnight Hammer ను పూర్తి చేసింది అమెరికా. ఇరాన్ కాలమానం ప్రకారం అర్ధరాత్రి 2:10 ఆపరేషన్ ప్రారంభమైంది. ఇరాన్ను తప్పుదోవ పట్టించడానికి 100కు పైగా విమానాలు పసిఫిక్ మహాసముద్రంలో పశ్చిమ దిశగా దూసుకెళ్లాయి. దీంతో ఇరాన్ దృష్టి వాటిపై పడింది. అదే సమయంలో అతి తక్కువ విమానాలతో తమ లక్ష్యాలపై దాడులు చేసింది అమెరికా. 7 B-2 బాంబర్లు ఫోర్డో, నతాంజ్ అణు స్థావరాలపై బంకర్ బస్టర్ బాంబులు ప్రయోగించాయి. ఒక్కో బంకర్ బస్టర్ బాంబు బరువు 13,000 కేజీలు. ఈ బాంబు కేసింగ్ బరువే అధికం. కేవలం 2 టన్నుల పేలుడు పదార్థం ఉంటుంది. నతాంజ్, ఫోర్డో స్థావరాల్లో నిర్దిష్ట ప్రాంతాలపై వీటిని వేశాయి B-2 బాంబర్లు. మరోవైపు ఇస్ఫాహన్ స్థావరంపై సబ్మెరైన్ల నుంచి 24 తోమ్హాక్ మిసైళ్లను ప్రయోగించింది. అర్ధరాత్రి 2:35 ఆపరేషన్ ముగించి ఇరాన్ గగనతలాన్ని విడిచి వెళ్లిన అమెరికా యుద్ధ విమానాలు 2001 సెప్టెంబర్ 11 తర్వాత B-2 బాంబర్లను వినియోగించడం ఇదే తొలిసారి.